నెల్లూరు నగర కమిషనర్ వైవో నందన్ను మదీనా ఇంతియాజ్ మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువా కప్పి సన్మానించి విధులు చేపట్టిన కొద్ది కాలంలోనే నెల్లూరు నగరంలో అభివృద్ధి విషయంలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పులపై కమిషనర్ కొనియాడారు ఇంతియాజ్. అదేవిధంగా నెల్లూరు నగరంలో మదీనా వాచ్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ప్రధాన కూడళ్లలోని ఐలాండ్స్ విషయం కూడా డిస్కస్ చేశారు. నెల్లూరు అభివృద్ధి విషయంలో భాగస్వామి అయ్యేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని, తన ద్వారా అయ్యే పని చేసేందుకు ముందుకు వస్తానని కమిషనర్ వైవో నందన్కు తెలిపారు ఇంతియాజ్. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సందర్శించిన సందర్భంలో మేయర్ భర్త జయవర్ధన్ మరియు డిప్యూటీ మేయర్ భర్త ఇంతియాజ్తో కూడా కాసేపు మదీనా ఇంతియాజ్ ముచ్చటించారు.
Thank you. మీరు అవి టూ the circles ఏవో డెవలప్ చేసినట్టున్నారు, అవి కొంచెం ఇంకా బాగా చేయాలి, రెగ్యులర్ మెయింటెనెన్స్
అవునండి, అవునండి. ఎస్ సార్. డైలీ మా వాళ్ళు సిబ్బంది వెళ్ళి వాటర్ కూడా వేస్తున్నారు.
ఇస్తున్నారు. బట్ అక్కడ ఆనవాళ్ళు, సో బెడ్
ఫస్ట్ బాగుంది. మొత్తం అది సంపు ఒకటి, మోటార్ ఒకటి, వాల్స్ కూడా.
నెల్లూరు నగర కమిషనర్ వైవో నందన్ను మదీనా ఇంతియాజ్ మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువా కప్పి సన్మానించి విధులు చేపట్టిన కొద్ది కాలంలోనే నెల్లూరు నగరంలో అభివృద్ధి విషయంలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పులపై కమిషనర్ కొనియాడారు ఇంతియాజ్. అదేవిధంగా నెల్లూరు నగరంలో మదీనా వాచ్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ప్రధాన కూడళ్లలోని ఐలాండ్స్ విషయం కూడా డిస్కస్ చేశారు. నెల్లూరు అభివృద్ధి విషయంలో భాగస్వామి అయ్యేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని, తన ద్వారా అయ్యే పని చేసేందుకు ముందుకు వస్తానని కమిషనర్ వైవో నందన్కు తెలిపారు ఇంతియాజ్. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సందర్శించిన సందర్భంలో మేయర్ భర్త జయవర్ధన్ మరియు డిప్యూటీ మేయర్ భర్త ఇంతియాజ్తో కూడా కాసేపు మదీనా ఇంతియాజ్ ముచ్చటించారు.
కంగ్రాచులేషన్స్.
Thank you. మీరు అవి టూ the circles ఏవో డెవలప్ చేసినట్టున్నారు, అవి కొంచెం ఇంకా బాగా చేయాలి, రెగ్యులర్ మెయింటెనెన్స్
అవునండి, అవునండి. ఎస్ సార్. డైలీ మా వాళ్ళు సిబ్బంది వెళ్ళి వాటర్ కూడా వేస్తున్నారు.
ఇస్తున్నారు. బట్ అక్కడ ఆనవాళ్ళు, సో బెడ్
ఫస్ట్ బాగుంది. మొత్తం అది సంపు ఒకటి, మోటార్ ఒకటి, వాల్స్ కూడా.